Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు ఇంట్లోనే చాలా ఈజీగా ఆలు sandwich ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా క్విక్గా, ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇది ఈవినింగ్ స్నాక్గా కానీ లేకపోతే లంచ్ బాక్స్లో కానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికోసం అయితే ఒక 3 పొటాటోస్ని ఇలా బాయిల్ చేసేసి పైన పీల్ని తీసేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తం ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే garam masala half table spoon add చేసేసుకోవాలి. అండ్ స్ట్రీట్ స్టైల్లో టేస్ట్ రావటం కోసం కొంచెం చిటికెడంత చాట్ మసాలా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు కారం అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు sandwich చేసుకోవడానికి మిల్క్ బ్రెడ్ లేదా sandwich బ్రెడ్ని తీసుకోవాలి. నేనైతే మిల్క్ బ్రెడ్నే యూజ్ చేస్తున్నా. నేను ఒక బ్రెడ్ కోసం మయోనీస్ని యాడ్ చేస్తున్నాను. వెజ్ మయోనీస్, ఎగ్లెస్ మయోనీస్ని యాడ్ చేశాను నేనైతే. ఒక బ్రెడ్కేమో మయోనీస్, ఒక బ్రెడ్కేమో టొమాటో కెచప్ యాడ్ చేస్తున్నాను. మయోనీస్ లేకపోతే 2 బ్రెడ్లకి టొమాటో కెచప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పొటాటోతో చేసుకున్న మిక్చర్ని ఇలా ఒక బ్రెడ్ మీద మొత్తం ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ హైట్లో ఇలా పెట్టేసేసుకొని నెక్స్ట్ మయోనైజ్ బ్రెడ్ని పైన పెట్టేసుకొని ఇలా బ్రెడ్ని రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఎన్ని బ్రెడ్స్ కావాలంటే అన్ని బ్రెడ్స్ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో నెయ్యి కానీ ఆర్ బటర్ కానీ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే నెయ్యిని యాడ్ చేశాను. ఇలా నెయ్యిని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఇంకో వైపుకి తిప్పేసుకొని ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసేసుకుంటూ 2 సైడ్స్ బాగా కాలేటట్టు కాల్చుకోవాలి.
బాగా బ్రెడ్ బాగా క్రిస్పీగా వస్తేనే sandwich టేస్టీగా ఉంటుంది. సో ఇలా రెండు వైపులా బాగా కాలేటట్టు, ఈవెన్గా కాలేటట్టు బాగా కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, సేమ్ స్ట్రీట్ స్టైల్లో sandwich అయితే, aloo sandwich అయితే రెడీ అయిపోయినట్టే. ఈ sandwich ని మధ్యలోకి ఇలా హాఫ్గా కోస్తే కట్ చేసేసుకుంటే మనకి సేమ్ స్ట్రీట్ స్టైల్లో లాగే ఉంటుంది చూడటానికి కూడా. అండ్ దీన్ని టొమాటో కెచప్ are మైనీస్తో సర్వ్ చేసేసేయండి. అంతే అండి, aloo sandwich ready. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.